అపొస్తల కార్యములు 47వ అధ్యాయము 47వ వచనం. నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెనని. దీనికి మూలవాక్యము దినవృత్తాంత గ్రంథములు 22వ అధ్యాయం 16వ వచనాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. పని పూనుకొనుము, యెహోవా నీకు తోడై ఉన్నాడు అనేటువంటి అంశం ద్వారా మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇక్కడ అపోస్తుల కార్యంలో అపోస్తులైన పౌలు కూడా దేవుని పనిని పూనుకున్నాడు. దేవుడు తనకు అప్పగించిన పనిని ఆయన పూనుకొని చేస్తున్నాడు. ఇది గొప్ప ప్రివిలేజ్. దేవుడు అపోస్తులైన పౌలుకి ఇచ్చినటువంటి గొప్ప ప్రివిలేజ్ ఏంటంటే అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను. తనకు కరిగిపోవటం వలన అనేక మంది మేలు పొందారు, అనేక మంది మేలు పొందారు, అనేక మంది దేవునిలోకి వచ్చారు, అనేక మంది పాపం నుంచి విడిపించబడ్డారు, రోగముల నుంచి స్వస్థపరచబడ్డారు, అనేక మందికి పట్టినటువంటి దయ్యాల నుంచి విడిపించబడ్డారు, అనేక మందికి ఈ రోగం మాకు బాగుపడదు అనుకున్న వాళ్ళు కూడా ఆయన బాగు చేశారు. అంటే చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు. చూడండి, అపొస్తలుల కార్యములు 26వ అధ్యాయం 18వ వచనం. నీవు నిన్ను చూచియున్న సంగతిని గురించి, నేను నీకు కనబడబో సంగతిని గురించి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలుపుము. నేను ఈ ప్రజల వలన అన్యజనుల వలన హానికి కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిల నుండి వెలుగులోనికి, సాతాను యొక్క అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నా యందు విశ్వాసం చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడే వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. చీకటిలో నుండి వెలుగులోనికి అన్నమాట. చీకటిలో నుండి వెలుగులోనికి వాళ్ళని రప్పించడానికి, సాతాను యొక్క అధికారం నుండి దేవుని వైపు త్రిప్పడానికి, వీటి కొరకై అంటే చీకటి నుండి వెలుగు. చీకటి అంటే చాలా భయంకరమైనటువంటి స్థితి. చీకటి జీవితము అనేది చాలా భయంకరంగా ఉంటుంది. అక్షరాల చీకటి అంటే చీకటిలో మనకేమీ కనబడదు, అంతే కదా. అక్షరాల చీకటి. మరి అమావాస్య నాడు మనం బయటికి వెళ్ళాలంటే చీకటి, కటిక చీకటి. ఎక్కడ గుంతుందో తెలియదు, ఎక్కడ రాళ్ళున్నాయో తెలియదు, ఎక్కడ ముళ్ళున్నాయో తెలియదు, ఎక్కడ ఏ జంతువు ఉందో కూడా తెలియదు. చీకటిలో ఉంటాం. అది అక్షరాల చీకటి, అంత భయంకరమైనది. రెండవదిగా ప్రాణం ఉంటుంది, కళ్ళు లేకుండా చీకటి. మనకి కళ్ళు ఉంటాయి కానీ కనపడవు, ఆ చీకటి. మరి వాళ్ళు అనుకుంటారు, ఈ ప్రపంచాన్ని నేను చూస్తే, ఈ అందమైన ప్రపంచాన్ని చూడడానికి నాకు కళ్ళు లేవు, నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను చూడడానికి నాకు కళ్ళు లేవు, నన్ను ప్రేమించేటువంటి నా స్నేహితులు చూడడానికి, నా అన్నదమ్ములు చూడడానికి నాకు కళ్ళు లేవు, నా సొంత పనులు నేను చేసుకోవడానికి నాకు కళ్ళులో చీకటిలో ఉన్నాను, నా పరిస్థితి ఇంత దయనీయంగా ఉందని వాళ్ళు ఎంతో బాధపడుతుంటారు. అంటే చీకటి అంత భయంకరమైనది. ఇంకొక చీకటి ఏంటంటే మనకు అన్నీ ఉంటాయి, కళ్ళు ఉంటాయి, కాళ్ళు ఉంటాయి, ప్రాణం ఉంటుంది. సమస్యలు అనేటువంటి చీకటి. దీంట్లోకి మనం వెళతాం, చీకటిలోనికి మనం వెళ్తాం. ఇది మనకు రాదు కానీ మనం చీకటిలోకి వెళ్ళిపోతాం, సమస్యలు అనేటువంటి చీకటిలోకి. అనేకమైన సమస్యలు తెచ్చుకుంటాం, దోనబోయే సమస్యలన్నీ మనం తెచ్చుకుంటాం, మనం చేయకునేటువంటి పనులన్నీ మనం చేస్తాం. ఇవన్నీ చేయడం వల్ల మన జీవితం అనేది చీకటిలోకి వెళ్ళిపోతుంది. చీకటిలోకి వెళ్ళిపోయినప్పుడు ఎట్లా ఉంటుంది? ఎవరు మనల్ని పట్టించుకునే వారు ఉంటారు. అదే కదా, చీకటిలో ఉన్న వాళ్ళని ఎవరు ఎతికి పట్టుకుంటారు? ఒక దేవుడు తప్ప పట్టుకునేది. మానవులు ఎవరు చీకటిలోకి వెళ్ళి ఎవరిని కూడా రక్షించడానికి సాహసించారు. అంటే మన తోటి వారు కానీ మన ప్రక్కన్న వాళ్ళు కానీ ఎవరు కూడా మన గురించి పట్టించుకో, వదిలేస్తారు. అది ఒక చీకటి జీవితం. ఆ చీకటి జీవితం చాలా అవమానకరమైనటువంటి జీవితం, చాలా సమస్యతో కూడుకున్నటువంటి జీవితం, ఎవరూ కూడా ఇష్టపడనటువంటి జీవితం. మనల్ని ఎవరు కూడా ఇష్టపడరు. ఇలాంటి జీవితాల్లో అనేక మంది జీవిస్తుంటారు. అంటే చీకటి అనేది చాలా ప్రమాదకరమైనది, బాధాకరమైనటువంటిది చీకటి. అలాంటి చీకటిలో ఉన్న వారికి వెలుగుగా ఉండడానికి అపొస్తలుడైన పౌలును దేవుడు ఈ లోకంలో ఏర్పరచుకున్నాడు.